దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మనందరి కొరకు ఆయన సిద్ధపరిచి ఆయన ఉంచి ఉన్నారు. ఈరోజు మనందరితో మాట్లాడి మనలను బలపరిచి ధైర్యపరిచి మన జీవితాలలో గొప్ప కార్యాలు ఆయన చేయాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా దేవుని వాగ్దానం పొందుకోవడానికి? దేవుని బిడ్డల ప్రతిరోజు కూడా ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు మనం విశ్వసించి ప్రార్థనా పూర్వకముగా పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి. ప్రార్థనా పూర్వకముగా ఈ వాగ్దానాన్ని మనం పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యాభై ఏడవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచు ఉన్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు మన దేవుడు మన కార్యములు సఫలము చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు ఉద్దేశములు నెరవేర్చే గొప్ప దేవుడుగా, మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటున్నాడు. ఈ మాటలు ఎవరు పలుకుతున్నారు అంటే భక్తుడైనటువంటి దావీదు పలుకుతూ ఉన్నాడు. సౌలు యొద్ద నుండి పారిపోతూ దావీదు ఒక గుహలో ఉండి, ఒక కష్టములో ఉండి, బాధలో ఉండి, శ్రమలో ఉండి, ఇబ్బందిలో ఉండి, శత్రువులు తనను చుట్టుముట్టినప్పుడు దేవుని బిడ్డలు అటువంటి కష్టమైనటువంటి పరిస్థితులలో ఒక గుహలో ఉండి ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు. ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. ప్రభువా, నన్ను కరుణించుము, నన్ను రక్షించుము, నాకు సహాయం చేయము. ఈరోజు నీవే నాకు సహాయం చేయగలవు, నీవే నా కార్యము సఫలము చేయగలవు అని నమ్మి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దావీదుకు ఒక విషయం అర్థమైంది ఏంటంటే, నా పరిస్థితిని మార్చగలిగినటువంటి వాడు దేవుడు మాత్రమే. ఆయన మాత్రమే నాకు సహాయం చేయగలడు. ఆయన మాత్రమే ఈ శత్రువుల చేతి నుండి, సౌలు చేతి నుండి నన్ను తప్పించగలడు, నన్ను రక్షించగలడు అన్నటువంటి విశ్వాసము దావీదు జీవితంలో మనం చూస్తాం. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, మన యొక్క బాధలలో, కష్టాలలో మనం ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రభుని అడిగినప్పుడు ప్రతి విషయాలలో సహాయం చేస్తాడు ఆయన.
మన కార్యాలు సఫలము చేసే దేవుడు ఆయన. మన ఉద్దేశాలు నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంచుకున్నాడు. ఈరోజు ఏ ఉద్దేశముతో ఈ యొక్క వాగ్దానము వింటూ ఉన్నారో, ఏ యొక్క ఆలోచనతో మీరు ఈ వాగ్దానం వింటూ ఉన్నారో దేవుడు చూస్తున్నారు, ఆయన వింటూ ఉన్నారు. ఈరోజు నీ కార్యమును సఫలము చేయాలని, నీ ఉద్దేశాన్ని సఫలం చేయాలని, నువ్వు అనుకున్న పనిని ఆయన చేయాలని ఈరోజు ఆశపడుతూ ఉన్నారు. దేవుని మీద మనము భారం పెట్టినప్పుడు, భారం ఉంచినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. దావీదు గుహలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు దావీదు యొక్క ప్రార్థన ఆలకించి దావీదుకు సహాయం చేసినట్లుగా మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. ఈరోజు మనము కూడా మనుషుల దగ్గరకు వెళ్ళడం కంటే, బంధువుల దగ్గరకు వెళ్ళడం కంటే, స్నేహితుల దగ్గరకు వెళ్ళడం కంటే మన కార్యము సఫలము చేసే దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఈరోజు ఉదయం లేవగానే ఎంతమంది దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశారు? దేవుని సన్నిధానంలో మీ సమస్యను చెప్పుకున్నారు? దేవుని సన్నిధానంలో మీ యొక్క బాధను తెలియచేశారు? ఉదయం లేవగానే ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర చెప్పుకోండి మీ యొక్క కష్టాన్ని. మీ కష్టాన్ని ప్రభు దగ్గర చెప్పుకుంటే ఆయనే తీరుస్తాడండి, ఆయనే సమాధానం ఇస్తాడు. అన్న దేవుని దగ్గర చెప్పుకుంది. పది మంది కుష్ఠరోగులు దేవుని దగ్గర చెప్పుకున్నారు. ఇద్దరు గ్రుడ్డివారు యేసు ప్రభు దగ్గరకు వచ్చి వారి యొక్క బాధను చెప్పుకున్నారండి. వారందరికీ ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే దేవుడు మాత్రమే, యేసయ్య మాత్రమే మాకు సహాయం చేయగలడు. ఆ విశ్వాసంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెప్పుకున్నప్పుడు వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తారు. ఈరోజు మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర మన బాధ చెప్పుకున్నప్పుడు, ప్రభు దగ్గర మన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు మనకు సహాయం చేస్తాడు, మనలను ఆదరిస్తాడు. అంత మాత్రమే కాదు, మన కార్యములను సఫలం చేసే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈరోజు దేనికోసం ప్రార్థన చేస్తున్నారు? ఏ కార్యం జరగాలని ఆశపడుతున్నారు? ఈరోజు దేవుడు చేయాలని ఇష్టపడుతున్నారు, చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. అటువంటి కృప సహాయం పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి ఆయన కృప మెండుగా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా నాయన శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా కార్యము సఫలం చేసే దేవుడు నాయన. ప్రతి ఒక్కరికి నాయన ఎవరెవరైతే ఏదైతే ఆశపడుతున్నారో ఆ కార్యమును జరిగించే సమాధానం, సంతోషం, ఆనందము దయచేయమని, గొప్ప కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.